వాలంటీర్లు అయితేనేమి, 2,60,000 వాలంటీర్లు అయితేనేమి, 1,34,000 మంది గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాలు అయితేనేమి, ఆర్టీసీకి సంబంధించిన 58,000 మంది ఆర్టీసీకి ఉద్యోగాలు అయితేనేమి, ఆప్కాస్లో అయితేనేమి, రకరకాల కేటగిరీలో ఏకంగా 6,31,000 ఉద్యోగాలు ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం వివిధ కేటగిరీలకు సంబంధించి మేం కల్పించడం జరిగింది. ఇవి కాక ఎంఎస్ఎంఈస్కి సంబంధించి 2,100 కోట్ల రూపాయలు ఎంఎస్ఎంఈలకు సంబంధించి ఇన్సెంటివ్స్ అన్నీ కూడా ప్రాంప్ట్గా ఇవ్వడం జరిగింది. 6,31,000 కేటగిరీస్ చూడండి ఒకసారి, బయటికి తీయండి, మరి స్ట్రీట్ బ్లో అప్ చేయండి. ఏ ఏ కేటగిరీలో గవర్నమెంట్లో ఏమేమి ఉద్యోగాలు ఇచ్చినామనేది ఏకంగా 6,31,000 ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ అయితేనేమి, కాంట్రాక్ట్ అయితేనేమి, గవర్నమెంట్ ఉద్యోగాలు అయితేనేమి, ఏ కేటగిరీలో వివిధ కేటగిరీలో గవర్నమెంట్ ఉద్యోగాలు ఏకంగా కిందికి రామ్మా, కిందికి రాగా 6,31,000 ఉద్యోగాలు ఇచ్చినాం. కొంచెం తగ్గించి కొంచెం పైకి పోమ్మా, రైట్రా, ఈ పక్కన ఈ సైడ్ చూపించు. మెగా గవర్నమెంట్కి సంబంధించి లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో 1,02,000 ఉద్యోగాలు ఇచ్చినాం. దాదాపుగా 80,000 కోట్ల రూపాయలు పెట్టుబడుల కృష్ణ,
80,000 crores of investment. 80,400 crores of investment.
80,400 కోట్ల ఇన్వెస్ట్మెంట్లలో 1,02,000 ఉద్యోగాలు లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీలో లార్జ్ అండ్ మెగా కేటగిరీస్లో ఇండస్ట్రీస్లో ఇప్పించగలిగాం. ఎంఎస్ఎంఈలు 2019 నుంచి 24 మధ్య గ్రౌండ్ అయిన ఎంఎస్ఎంఈస్ 3,94,000 ఎంఎస్ఎంఈస్ గ్రౌండ్ అయినాయి. ఉట్టి ఈ ఎంఎస్ఎంఈస్ ద్వారానే 23,65,000 మందికి ఉద్యోగాలు ఉట్టి ఎంఎస్ఎంఈస్ ద్వారానే ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ రంగంలో ఇచ్చిన 6,31,000 ఉద్యోగాలకు తోడు, లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో ఇచ్చిన 1,02,000 ఉద్యోగాలకు తోడు, ఎంఎస్ఎంఈస్లో ఇచ్చిన 23 లక్షల ఉద్యోగాలకు తోడు, ఇవన్నీ కలిపితే 30,99,476 మందికి ఆ 5 సంవత్సరాలలో మేము ఉద్యోగాలు ఇవ్వగలిగినాం.
ఆ ఎంఎస్ఎంఈది 3,94,000 గ్రౌండ్ అయింది సైట్ చూపించు. మేం చేస్తే ఇవన్నీ, ఇవాళ chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది? chandrababu నాయుడు ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది? 2,60,000 మంది వాలంటీర్లను రోడ్డు మీద పడేసినారు, ఉద్యోగాలు కట్. 15,000 మందిని ఏపీ బ్రేవరీస్ కార్పొరేషన్లో పనిచేస్తా ఉన్న వాళ్ళను ఉద్యోగాల నుంచి తీసేసినారు. 104, 108 ఎంప్లాయీస్ పనిచేస్తా ఉన్న ఉద్యోగస్తులకు 2 నెలల జీతం మొన్న ఇచ్చినారు. వాళ్ళు గొడవ చేస్తూ ఉంటే ఆయన ప్రభుత్వం వచ్చి దాదాపు 6 నెలలు అవుతాం, 2 నెలల జీతం మొన్న ఇచ్చినారు. ఆపరేటర్కి అయితే అది కూడా ఇవ్వాల. ఆర్పీలకు ఇంకా ఆర్పీలకు జీతాలు ఇవ్వడం లేదని వాళ్ళ కంప్లైంట్. టాయిలెట్ మెయింటెనెన్స్లో ఆయాలకు జీతాలు ఇవ్వడం లేదని వాళ్ళ కంప్లైంట్. ఇవన్నీ 6 నెలల్లోనే chandrababu నాయుడు గారి పరిపాలనలో చూస్తా ఉన్న విచిత్రాలు. అడుగుతా ఉన్నది ఒకటి, 3,000 రూపాయలు ఇస్తానన్నావు, 20 లక్షల మందికి ఇస్తానన్నావు.